Ashada Masam. Ashada Masam అనగానే మొత్తం అందరికీ బ్రహ్మాండంగా ఉంది అంటాం. కొత్త కోడళ్ళు మరి పెళ్ళైనటువంటి వాళ్ళు పుట్టింటికి వెళ్తారు ఆనందంగా. ఈ సాంప్రదాయంలో ఏమంటారంటే Ashada Masam వచ్చినప్పుడు అత్తా కోడళ్ళు ఇద్దరూ ఒక గడప దాటకూడదు అంటారు. అంటే ఒకే ఇంట్లో ఉండకూడదు, ఇది శాస్త్రం. మరి ఈ అందువలన ఏం చేస్తారండి, వీళ్ళని తీసుకెళ్ళిపోయి ఎంత అత్త ఉండే చోట ఉంచకుండా పుట్టిళ్ళకు పంపిస్తారు. ఒకవేళ అత్తగారు కోడలు ఇద్దరు కలిసి జాయింట్ ఫ్యామిలీ అనుకుందాం, అప్పుడు ఏం చేస్తారు, అత్తగారిని విడిగా ఉంచడం, ఈ కోడల్ని విడిగా పెట్టడం అనేటటువంటిది చేస్తారు. ఇది ఎందువలన అనంటే మనకి ఈ Ashada Masam మనం గౌరీదేవికి సంబంధించినటువంటి నెల ఇది. అమ్మవార్లకి, గ్రామదేవతలకి, చక్కగా ఆ పార్వతీదేవికి ఈ ఈ నెలంతా కూడా మనం చేస్తాం. శ్రావణ మాసం మహాలక్ష్మి తల్లికి చేస్తాం. ఆశ్వీజ మాసం అంతా కూడా దుర్గాదేవికి చేస్తాం. ఇలా డివైడ్ చేసుకున్నాం మనం. కాబట్టి ఇలాగా మనము ఈ అమ్మవారు, ఇప్పుడు స్త్రీ అంటే అమ్మవారు, లోపల ఉన్నటువంటి ఫెమ ఫెమినైన్ ఎనర్జీ. కాబట్టి ఈ ఫెమినైన్ ఎనర్జీని మనము నిందించడం వల్ల, తిట్టడం వల్ల లోపల అమ్మవారు మరి హర్ట్ అవుతుంది అనేటటువంటి భావంతో అత్త కోడళ్ళు ఏం చేస్తారండి, వాళ్ళు మామూలుగా మాట మాట అనుకుంటారు. అప్పుడు ఈవిడ ఆవిడన్నా ఆవిడని ఈవిడన్నా లోపల ఉన్నటువంటి అమ్మవారిని ఇన్సల్ట్ చేసినట్టు అవుతుంది. ప్లస్ రెండవది ఏంటంటే కొత్తగా ఈ పెళ్ళైన తర్వాత కాపురానికి వస్తుంది అమ్మాయి, తల్లిదండ్రులను స్లోగా ఉండి ఒక చోట పెరిగిన వాతావరణం నుంచి ఈ అత్తగారి దగ్గర గడపాల. మరి ఒక్కొక్కసారి పాపం జంకుగా హాస్టల్లో వేసేసాం అనుకోండి పిల్లల్ని, ఎలా ఫీల్ అవుతారు వాళ్ళు, భయపడుతూ ఉంటారు పాపం. అప్పుడు అందుకే అప్పుడప్పుడు మధ్య మధ్యలో కొద్దిగా వెళ్తాం. ఆ తర్వాత ఏం చేస్తాం, మధ్యలో ఇంక వెళ్ళం తర్వాత ఒక మూడు నాలుగు నెలల తర్వాత. సో పెళ్ళై మరీ తక్కువ రెండు మూడు నెలలే అవుతుంది కాబట్టి Ashada Masam వచ్చేస్తుంది కాబట్టి అటువంటి వాళ్ళకి ఏం చేస్తామంటే మళ్ళీ ఆ ఇల్లు బెరుకుపోవాలని ఒక నెల్లాళ్ళ పాటు పుట్టింట్లో పెట్టారు. అంతకుమించి పెద్ద విశేషం ఏం కాదు. కాబట్టి అక్కడ తల్లిదండ్రులతో వాళ్ళు స్పెండ్ చేస్తారు. అండ్ స్లోలీ ఇక్కడ అక్కడ బ్యాలెన్స్ చేసుకునేటటువంటి మెంటాలిటీ, అక్కడ అత్తగారింట్లో ఉన్నటువంటి జరిగినవన్నీ కూడా ఇక్కడ తల్లిదండ్రులు చెప్తారు. వీళ్ళ అనుభవాలతో మీరు ఇలా నడుచుకోమ్మా, ఇలా నడుచుకోమ్మా అని మంచిగా చెప్పే తల్లిదండ్రులంతా కూడా ట్రైనింగ్ ఇవ్వడానికి ఇది ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాంటిది అనమాట. ఇది అందుకోసం ట్రైనింగ్ రిఫ్రెషర్ కోర్స్ కోసం మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ లాగా పుట్టిండ్లకు వస్తారు.
ఇక్కడ మరి ఈ యొక్క అది మామూలుగా చెప్తే అర్థం కాదు కాబట్టి ఒక ఆచారంగా మనకి సృష్టించి చెప్తారు. అండ్ వెరీ ర్యాషనల్గా, వెరీ హితబద్ధంగా, సైంటిఫిక్గా, లాజికల్గా ఇదే దాంట్లో ఉన్నటువంటి అంతరార్థం. మరి ఆషాఢ మాసంలో చక్కగా పుట్టింట్లో నెరవేర్చుకోవాల్సినటువంటి కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. అందువలన గ్రామ దేవతలు ఉంటారు. మనకి కన్నమ్మ తల్లి అని మాకు రాజమండ్రిలో ఉంది, శ్యామలాంబాదేవి, సోమాలమ్మ తల్లి అని అంటాం. అక్కడ మా ఆ అమ్మవారికి చక్కగా ఆషాఢ మాసంలో ఎవరు ఓళ్ళల్లో వాళ్ళకి గ్రామ దేవతలకి జాతరలు చేస్తాం. తెలంగాణలో బోనాలు చేస్తాం. మరి ఆ కార్యక్రమాలన్నీ కూడా ఎంతకాలం ఈ ఇరవై ఒక్క సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు ఈ అమ్మాయి చేస్తూ పార్టిసిపేట్ చేస్తూ వచ్చింది. ఎప్పుడైతే ఒక్కసారి అంతా కూడా మిస్ అయినట్టు ఉంటుంది. ప్లస్ రెండవది ఆషాఢ మాసంకి వచ్చిన తర్వాత, పుట్టింటికి వచ్చిన తర్వాత ఆ వాతావరణం అంతా కూడా ఆహ్లాదకరంగా ఉండాలి. అక్కడ బెరుకు బెరుకుగా ఒక ప్రిన్సిపాల్ దగ్గర, ఒక ప్రొఫెసర్ల దగ్గర ఉంటున్నట్టుగా స్టూడెంట్గా అత్తగారుల దగ్గర ఉంటుంది. అత్తగారు ప్రిన్సిపాల్ కర్ర పట్టుకొని ఉంటుంది కాబట్టి అఫ్కోర్స్ ఇప్పుడు భర్తను వదిలేసి చక్కగా షాపింగ్కి వెళ్ళి అత్తగారు కోడళ్ళు ఉన్నారనుకోండి, అది వెరీ రేర్గా దొరుకుతుంది. ఎక్కువ అత్త కోడళ్ళ మధ్య ఆ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ ఇంకా నేచర్ రాలేదు. ఫ్రెండ్లీ పోలీసింగ్ వచ్చింది, అలాగే ఫ్రెండ్లీ స్టూడెంట్ టీచింగ్ వచ్చింది, టీచర్ అండ్ స్టూడెంట్ ఫ్రెండ్లీ, అత్త అండ్ కోడలు ఫ్రెండ్లీ కూడా త్వరలో వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు డేస్ మారుతున్నాయి కాబట్టి ఇంతకు మించి ఒక టైప్ ఆఫ్ వాళ్ళిద్దరి మధ్య. అండ్ రెండవది ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య కొంత గ్యాప్ కనుక వచ్చినట్లయితే, రేపు రోజు ఉంటే రోజు మొహాలు చూసుకుంటే సేమ్ ముఖాలు, సేమ్ ఇది రొటీన్ లైఫ్. మిథున రాశి వాళ్ళు ఉన్నారనుకోండి, కొన్ని రాశుల వాళ్ళు వాళ్ళకు ఒక పది రోజులు స్నేహం చేసేసరికి పదకొండు రోజున వాళ్ళకి మొహం ముత్తేస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఎంతసేపు చేంజ్ కావాలి మిథున రాశికి. ఇలా కొన్ని ప్లానెట్స్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇవన్నీ అత్తగారు ఎదురుకుండా ఉంటుంది, ఏదో హెరాస్ చేస్తున్నట్టు ఉంటుంది. సో ఇదంతా ఎందుకు అని చెప్పేసి అత్తగారు ఎంత బాగా చూసుకున్నా సరే కోడలికి ఆ భావన ఉండిపోతుంది. సో ఫర్ that reason ఈ యొక్క ఇక్కడికి వెళ్ళడం అనేటటువంటిది పెద్దలు పెట్టారు. కాబట్టి ఇందులో ఎవరికి ఏం హాని లేదు, ఏం ప్రమాదం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఆషాఢ మాసంలో చక్కగా వెళ్ళండి, వెళ్ళి పుట్టిళ్ళకి వెళ్ళండి. అలాగే పుట్టింట్లో నెరవేర్చాల్సినటువంటి దేవీ దైవీ పూజల్ని మీరు చేయాల్సినటువంటివి చేసి ఆ తర్వాత ట్రైనింగ్ పూర్తి చేసుకొని మీరు చక్కగా అత్తగారి దగ్గర, భర్త దగ్గర ఎలా నడుచుకోవాలి, ఆడపడుచుల దగ్గర ఎలా నేర్చుకోవాలా, జాయింట్ ఫ్యామిలీని ఎలా తీసుకెళ్ళాలా, ఇవన్నీ కూడా నేర్చుకొని చేయాలి. అంతేగాని వీళ్ళు అత్తగారుల మీద ఎవర్షన్ పెట్టుకోవడం, అత్తగారి మీద అన్నెసరీ కోపాలు పెట్టుకోవడం, ఇవి యాటిట్యూడ్ మార్చుకోవాలి. ఎందుకంటే బ్రాడ్ మైండ్ అనేటటువంటిది మనం జీన్స్ ప్యాంట్లు వేసి రకరకాల కొత్త కొత్త మోడర్న్ డ్రెస్సులు వేస్తే రాదు. మోడర్నిటీ అనేటటువంటిది తల్లిదండ్రులు, మీ తల్లిదండ్రులు మీరు మంచిగా చూసుకోండి, మీ అత్తమామలు మీరు మంచిగా చూసుకోండి, ఆడపడుచులు మంచిగా చూసుకోండి, అందరినీ బ్యాలెన్స్ చేసుకోండి. మంచిగా చూసుకోండి అంటే రోజు వెళ్ళి కాళ్ళకి నమస్కారం పెట్టక్కర్లేదు, తెలిపి రోజు హగ్గింగ్లు ఇచ్చేయక్కర్లా.
కాబట్టి ఇది ఈ విధంగా మీరు జాగ్రత్తగా చేసుకుంటే ఈ ఆషాఢ మాసంలో గౌరీదేవి యొక్క వ్రతం, గౌరీదేవి యొక్క పూజలు, వీటిలో గౌరీదేవి యొక్క ఆశీస్సులతో మీరు చక్కగా ముందుకెళ్తారు. గడప ఒకటి దాటకూడదు అన్నది అందుకు పెట్టారనమాట. ఎందుకనంటే మహాలక్ష్మి, ఇద్దరు మహాలక్ష్మిలే, అత్త మహాలక్ష్మి కదా, అత్త ఒకప్పుడు కోళ్ళ కదా, అలాగే కోళ్ళు స్త్రీ అంటేనే మహాలక్ష్మి. మా దాటి వెళ్ళడం అంటే మహాలక్ష్మిని మనము దాటి వెళ్ళిపోవడం. అందుకని ఎవరో ఒకళ్ళు ఉండాలి, అత్త ఉండాలి, కోడలు ఇల్లు వస్తుంది, మళ్ళీ వస్తుంది. అందుకని ఈ విధంగా ఒక ఆచారంగా మనకు పెట్టారు తప్ప ఇందులో పెద్దగా డీప్గా చేసాడు నీకు ఇదేం పిహెచ్డి థీసిస్ కాదు. ఆల్ the spiritual significance ఉన్నటువంటి ఆల్ ఆచారాలు ఇవన్నీ కూడా ఎందుకు పెడతారంటే, అంటే వీళ్ళ హైప్ క్రియేట్ చేసి చెప్తారు. పూజారులు వీళ్ళు అందరూ కూడా హైప్ క్రియేట్ చేస్తారు, ఉన్నారా అయితే భర్త ఇలా చనిపోతాడు, లేకపోతే ఇది అయిపోతుంది, అరిష్టం అయిపోతుంది, ఆల్ నాన్ సెన్స్ అనమాట ఇవన్నీ కూడా. కేవలము ఇవన్నీ చేసేవి ఎవరాల్ అప్పుడు అప్పుడంటే చదువు సంధ్యలు లేవు, ఇప్పుడు అందరూ చదువుకున్నారు, డాక్టరేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, ఇంజనీర్లు మీరంతా కూడా. సో అలాగని చెప్పి మీరు కూడా ఈ యొక్క ఆచార వ్యవహారాలని విడదీసి చెప్పినప్పుడు వాటికి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా యథేచ్ఛగా స్వేచ్ఛగా ఫ్రీడమ్ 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 అనుకుంటూ వెళ్ళి పాడు చేసుకుంటే మీ లైఫ్సే బుగ్గుపాలైపోతాయి. ఇప్పుడు you have to respect your అత్త, you should love your అత్త. అండ్ డెఫినెట్గా మీరు బ్రహ్మాండంగా ఈ ఆషాఢ మాసంలో మీ పుట్టిళ్ళకి వెళ్ళండి, వాళ్ళే మీకు బ్రహ్మాండంగా సాగదీసి పంపుతారు.